మట్టి.
అన్నా.
మనం యూట్యూబ్లో ఒక లైవ్ క్వశ్చన్ అవర్ పెడదాం, మనకి కాల్ చేసి అడిగేలాగా. కాల్స్ రాకపోతే నీకు మిమిక్రీ వచ్చా?
వాయిస్ మార్చడం వచ్చన్నా, కానీ మిమిక్రీ రాదు.
అదే చెయ్యి.
అలాగే అన్నా.
హలో.
అయ్యగారు అయ్యగారు, మా అక్కకి దయ్యం పట్టిందండి, ప్రార్థన చేస్తారా?
ఇది ప్రేయర్ టైం కాదమ్మా, క్వశ్చన్ అవర్. అయినా దెయ్యాలు లేవు. ఈ దొంగ పాస్టర్లు దెయ్యాలు ఉన్నాయని మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఏదైనా మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళండి. ఇది ఒక సైకలాజికల్ డిజార్డర్.
ఈ పాస్టర్ ఎవడో దెయ్యాలు లేవంటున్నాడు. అలాగే అయ్యగారు.
హలో.
అయ్యగారు, చేతబళ్ళు ఉన్నాయండి?
గవర్నమెంట్ బళ్ళు ఉన్నాయి, ప్రైవేట్ బళ్ళు ఉన్నాయి, కానీ చేతబళ్ళు లేవు. ఎవడైనా చేతబడి చేస్తానంటే నా తల వెంట్రుకలు ఇస్తాను, చేయమనండి.
అలాగే అయ్యగారు.
హలో.
అయ్యగారు వందనాలండి.
వందనాలు, చెప్పండి.
అయ్యగారు ప్రసాదాలు తినొచ్చండి?
ప్రసాదాలు తినకూడదని ఎవడండి మీకు చెప్పింది? ప్రసాదం తినడంలోని ఏమీ లేదు, తినకపోవడంలోని ఏమీ లేదని బైబిల్ చెప్తుంది. నేను రెగ్యులర్గా అన్నవరం నుంచి, తిరుపతి నుంచి ప్రసాదాలు తెప్పించుకుని తింటూ ఉంటాను.
నేను కూడా తెప్పించుకుంటానండి అయితే.
హలో.
వందనాలు బ్రదర్.
వందనాలమ్మా, చెప్పండి.
బ్రదర్, బంగారం పెట్టుకోవచ్చా?
తప్పేమీ లేదమ్మా. కొంతమంది పాస్టర్లు పెట్టుకోకూడదని అలా క్రియేట్ చేశారు. సింపుల్గా పెట్టుకోండి. నేను చూడండి ఎంత సింపుల్గా పెట్టుకున్నాను.
అవునా, చాలా thanks brother, చాలా కంగారు పడిపోయాను.
మీరేమి ఇబ్బంది పడకండి అమ్మా, హ్యాపీగా పెట్టుకోండి. హలో.
బాబు, తలకు రంగు వేసుకోవచ్చా?
తలకి రంగు వేసుకోవచ్చు, ముఖానికి మేకప్ వేసుకోవచ్చు, లేడీస్ అయితే పెదాలకి లిప్స్టిక్ వేసుకోవచ్చు. నరుల వేషం దేవుడు చూడు కాబట్టి మనం ఎలా అయినా ఉండొచ్చు.
అలాగే బాబు, నువ్వు చల్లగా ఉండాలి.
హలో.
అయ్యగారు, మరణకరం కాని పాపం అంటే ఏంటండి?
Good question. మరణకరమైన పాపం ఏంటంటే పరిశుద్ధాత్మను దూషించడం. మరణకరం కాని పాపం ఏంటంటే త్రాగుడు, వ్యభిచారం, జోదం, దూషించడం ఇలాంటివి.
ఈ మరణకరం కాని పాపాలన్నీ చేసేస్తున్నానండి, పర్లేదండి?
పౌలు లాంటి వాడే పాపం చేశాడు, మనం ఎంత?
Thanks అయ్యగారు.
హలో.
బ్రదర్, మరి దశంభాగం వేయచ్చా?
దశంభాగం అడిగే ప్రతి పాస్టరు దొంగ. మరలా చెప్తున్నాను, దశంభాగం అడిగే ప్రతి పాస్టరు దొంగ.